Niharika coaching YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పుడు తెలుసుకోబోయే టాపిక్ రైల్వే జోను ప్రధాన కార్యాలయం part- 1. 1 ఉత్తర రైల్వే న్యూఢిల్లీ, 2 మధ్య రైల్వే ముంబై, 3 పశ్చిమ రైల్వే ముంబై చర్చిగేట్, 4 తూర్పు రైల్వే కోల్కతా పశ్చిమ బెంగాల్, 5 తూర్పు మధ్య రైల్వే హాజీపూరా బీహార్, 6 తూర్పు కోస్తా రైల్వే భువనేశ్వర్ ఒరిస్సా, 7 ఆగ్నేయ రైల్వే కలకత్తా పశ్చిమ బెంగాల్, 8 ఈశాన్య రైల్వే గోరఖ్పూర్ యూపీ, 9 ఈశాన్య సరిహద్దు రైల్వే మలిగాం గువాహతి, 10 పశ్చిమ railway Chennai Tamil Nadu. Niharika coaching YouTube channel మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కు మీ ఫ్రెండ్స్కు ఉపయోగపడుతుంది అనిపిస్తే ప్లీజ్ లైక్, కామెంట్ చేసి షేర్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ప్లీజ్ గంట బెల్లు కొట్టడం మర్చిపోవద్దు, ప్లీజ్ రిక్వెస్ట్.